అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం పోరాడుతున్నది ఈ లోక సంబంధమైన ఆశలకు అలాగే ఆత్మలతోనే కాకుండా మన శరీరంతోనే మనం పోరాడుతూ ఉన్నాం. ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది, ఎప్పుడైతే మనం శరీర రీతిగా ప్రవర్తిస్తామో దేవునికి విరోధమవుతాం. కాబట్టి శరీరేచ్ఛలను విడిచిపెట్టి, శరీర ఆశలను విడిచిపెట్టి, మనుష మనుజాశలను విడిచిపెట్టి ఆత్మానుసారులుగా జీవించినట్లయితే దేవుని యొక్క కృపకు పాత్రులుగా ఎంచబడతాము, ఆయన నిత్యరాజ్యానికి వారసులమవుతాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో చూసినట్లయితే మొదటి వచనం చూడండి. క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీ శరీర విషయములో శ్రమపడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక, అంటే మనము ఈ శరీరమందు శ్రమపడినవాడు శరీరమందు జీవించి మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక నేమియు లేకయుండును. ఎప్పుడైతే శరీరిష్టాన్ని విడిచిపెడతామో, శరీర కోరికలను విడిచిపెడతామో, శరీరాన్ని సంతృప్తిపరచుకోవాలన్న ఆలోచన విడిచిపెడతామో, అప్పుడు మనము పాపముతో జోలి లేక ఉంటాము. అంతేకాకుండా మూడవ వచనం చూడండి, మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగనవి విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టం నెరవేర్చుటకు గతించిన కాలమే చాలును. క్రీస్తుని ఎరగక ముందు ఇవన్నీ నువ్వు చేశావు, చాలు. ఇప్పుడు నువ్వు క్రీస్తుని ఎరిగిన వాడవు, అనుదినము క్రీస్తును నూతన పరచబడుతున్నవాడవు, క్రీస్తు సారూప్యతలోకి స్వభావంలోకి మరల్చబడుతున్నవాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటూ నీ తరపున విజ్ఞాపన చేస్తూ, ప్రార్థన చేస్తూ, నిన్ను గద్దిస్తూ, నిన్ను సరిచేస్తూ, వాక్యం చేత నీకు బుద్ధి చెప్తూ ఆయన సర్వసత్యంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు లోబడాలి. ఆత్మానుసారులుగా మనము లోబడాలి. లేకుంటే మనము ఇంకా శరీరాన్ని పోషించుకుంటూ శరీరానుసారులుగా జీవించినట్లయితే మనము దేవునికి విరోధమవుతాం. ఎందుకంటే లోకాన్ని ప్రేమించేవాడు దేవునికి శత్రువు అవుతాడు కాబట్టి. శరీరాన్ని ప్రేమించుకున్నవాడు శరీర శరీరానుసారుడిగా జీవిస్తాడు. శరీరానుసారుగా జీవించే మనిషి శరీరానుసారము మరణానికి తీసుకెళ్తుంది. ఆత్మానుసారులు జీవాన్ని పొందుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, గతించిన కాలమే చాలు. ఇంకా అందులోనే ఎంత కొనసాగుతాం, ఇంకా అదే చేస్తూ ఎంత అల్ప అన అల్పానందం పొందుకుంటాం. దేవునిలో, క్రీస్తులో ఒకరోజు నేను పరిశుద్ధంగా ఉన్నాను, ఈరోజు నేను ఎక్కడా కూడా పడిపోలేదు, ఎక్కడా కూడా తొలగిపోలేదు, ఎక్కడా కూడా ఏ విషయంలో మాట యందు, చూపు యందు, ఆలోచన యందు, తలంపు యందు ఏ మాత్రము నేను ఆయనకు ఆయాసకరంగా లేను అని చెప్పి రాత్రి ప్రార్థన చేసుకుని పడుకునే ఆ దమ్ము మనకు ఉండాల. ఉందా? అలా ఉన్నప్పుడు నువ్వు క్రైస్తవుడు, అలా ఉన్నప్పుడు నువ్వు సత్యానుసారుడు, అలా ఉన్నప్పుడు నువ్వు ఆ నిత్యరాజ్యానికి వారసుడు కాగలవు. అటు రీతిగా ఉండడానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం చేద్దామా? ప్రభు సహాయం కోసం ప్రార్థన చేద్దాం. మహోన్నత మహాగణుడ, సర్వోన్నత సర్వాధికారి, స్తోత్రములు నాయన. ప్రభువా, మేము శరీరానుసారులుగా కాకుండా ఆత్మానుసారులుగా జీవించుటకు, ఆత్మ క్రియలనే చేయుటకు, ఆత్మ ఫలాన్ని ఫలించుటకు, ఆత్మ వరాలతో నింపబడుటకు ప్రభువా ఆత్మచేత సంధింపబడి పరిశుద్ధాత్మ అభిషేకముతో ప్రభువా నాయన మీకు సమీపస్థులమయ్యే కృపా భాగ్యం మాకు అనుగ్రహించమని, మా ద్వారా మీరు చేయబోతున్న గొప్ప కార్యములు చేయడానికి ప్రభువా మేము లోబడటకు, మేము సహకరించుటకు, మీ కృపకు నాయన పాత్రలుగా ఎంచబడుటకు, మీ యొక్క రాజ్యం నాయన దేవుని యొక్క రాజ్యం కట్టబడుటకు సహాయము నాయన మీరే చేయమని, మీరే మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ చిన్ని ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you.